ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఆత్మకి ఇతరులు లేరు, అహంకారానికి మాత్రమే ఇతరులు ఉన్నారు. పరమాత్మ ఎప్పుడూ రెండుగా ఉండదు, ఒకటిగానే ఉంటుంది. సత్యము ఒకటిగానే ఉన్నది, రెండుగా ఎప్పుడూ లేదు. మనం అందరము ఒకటిగా ఉన్నామా రెండుగా ఉన్నామా అంటే ఒకటిగానే ఉన్నాము, రెండుగా ఉన్నాము అని అనుకుంటున్నాము. అక్కడి నుంచి వస్తుంది మాయ అంతా కూడా. ద్వైతం ఉంటేనే కోరిక, రెండు ఉంటేనే గౌరవము, రెండు ఉంటేనే భయం, రెండు ఉంటేనే రాగము, రెండు ఉంటేనే ద్వేషము, రెండు ఉంటేనే చావు, రెండు ఉంటేనే పుట్టుక, రెండు ఉంటేనే సంసారం. ఇవన్నీ ద్వైతంలోంచి వస్తున్నాయి, ఆ రెండులోంచే వస్తున్నాయి, ఒకటిలోంచి అసలు ఎప్పుడూ ఏది రాలేదు. గౌరవము అగౌరవము అనేది ఈ జీవుడికి సంబంధించింది, జీవలక్షణాలు. రాగద్వేషాలు ఈ అహంకారానికి సంబంధించింది, ఈ దేహాత్మ బుద్ధికి సంబంధించింది. లాభ నష్టాలు ఈ దేహాత్మ బుద్ధికి సంబంధించింది. ఆత్మకి ఇతరులు లేరు. There are no others in the atma. ఇతరులు లేని వాడికి ఇక గౌరవం ఏంటి, అగౌరవం ఏంటి, లాభమేంటి, నష్టమేంటి, రాగమేంటి, ద్వేషమేంటి, జయమేంటి, అపజయమేంటి? అహంకారానికి గౌరవము ఉంటుంది, అగౌరవం ఉంటుంది. ఇప్పుడు చెప్పినవన్నీ ఈ అహంకారానికి సంబంధించింది. ఆత్మకి ఇతరులు లేరు, అహంకారానికి ఇతరులు ఉన్నారు. అహంకారానికి లోకం ఉంది, అహంకారానికి నువ్వున్నావు, అహంకారానికి నేను ఉన్నాను. అహంకారము ఉంటే పుణ్యముంది, అహంకారం ఉంటే పాపము ఉంది. ఆత్మకి ఏమీ లేదు, ఆత్మకి ఇతరులు లేరు. ఉన్నది ఒకటే అయినప్పుడు, ఉన్నది జ్ఞానమే అయినప్పుడు, ఉన్నది సత్యమే అయినప్పుడు రెండోది ఉంటేనే కదా గౌరవము అగౌరవము అనేది. కాబట్టి ఉన్నది సత్యమే, ఉన్నది జ్ఞానమే, ఉన్నది ఒకటే అయినప్పుడు ఆత్మకి ఇతరులు లేనప్పుడు ఇక దానికి రాగమేంటి, ద్వేషమేంటి, లాభమేంటి, నష్టమేంటి? ద్వైత భావన అంతా, ఈ ద్వంద్వ భావన అంతా ఈ అహంకారానికి సంబంధించింది, ఆత్మకు సంబంధించింది కాదు. కాబట్టి లోపల ఉన్న సద్వస్తువు స్వతంత్రమైనది. కాబట్టి ఆ జ్ఞానం తప్పించి, ఆ చైతన్యం తప్పించి, ఆ బ్రహ్మము తప్పించి మిగిలినవన్నీ తాత్కాలికాలే. మన శరీరము వస్తుంది, వెళ్ళిపోతుంది. మనకి అదృష్టము వస్తుంది, వెళ్ళిపోతుంది. ధనమున్నవాడు బీదవాడు అవ్వచ్చు, బీదవాడు ధనవంతుడు అవ్వచ్చు. అధికారం ఉన్నవాడికి అధికారం పోవచ్చు, అధికారం లేనివాడికి మళ్ళీ అధికారం రావచ్చు.
ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇలా వచ్చిపోయే వాటన్నిటికీ, మీ యొక్క ఆలోచనలన్నిటికీ ఏదైతే ఆధారంగా ఉన్న ఆ యొక్క సద్వస్తువును వదిలేసి వచ్చిపోయేదానికి, అంటే ఇవాళ పచ్చగా ఉండి రేపు ఎండిపోయేదానికి ఈ కృషి అంతా. ఏది శాశ్వతం కాదో, ఏది నిత్యం కాదో, ఏది సత్యం కాదో వాటిని పొంది నీవు ఎంతకాలం అనుభవిస్తావు? ఒకవేళ దాన్ని పట్టుకున్నా ఎంతకాలం నువ్వు పట్టుకొని ఉంటావు? నువ్వు నిత్యము కాని దాన్ని, సత్యము కాని దాన్ని పట్టుకొని, ఒకవేళ దాన్ని పట్టుకొని ఉన్నా నువ్వు ఉండగా అదైనా పోతుంది, అది ఉండగా నువ్వైనా పోతావు. మన పరిస్థితులు బాగున్నా కూడా ఒక్కొక్కసారి మన శరీరం పోవచ్చు. కొంతమందికి బ్రతికుండగానే వాళ్ళ పరిస్థితుల్లో మార్పు రావచ్చు. కొంతమంది సంసారం బాగుండగానే వాళ్ళ శరీరము చనిపోవచ్చు. ఇవన్నీ తాత్కాలికాలే. ఇప్పుడు మీకు మీ కళ్ళకు డబ్బు గొప్పగా కనిపించవచ్చు, అవన్నీ తాత్కాలికాలే. ఇవన్నీ అసత్యం మటుకే కాదు, అనిత్యం కూడా. ఇవన్నీ తాత్కాలికాలే. అంటే జ్ఞానం తప్పించి, ఆ యొక్క మౌనం తప్పించి, ఆ గురువు తప్పించి మిగతావన్నీ తాత్కాలికాలే. ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతాడు, ఆత్మని తెలుసుకోవటం ఎట్లా? దానికి భగవాన్ రమణులు ఇలా చెప్తారు, ఆత్మని తెలుసుకోవటం అంటే ఆత్మవై ఉండటమే. ఆత్మ తెలియదనగలవా? నీ కళ్ళని నీవు చూడలేవు, చూసుకోవటానికి అద్దం లేకపోయినా కళ్ళు లేవని అనగలవా? ఆత్మ ఒక పదార్థంగా తెలియకపోయినా ఆత్మ గురించి నీకు తెలుసు. అది ఒక పదార్థంగా తెలియనంత మాత్రాన ఆత్మ లేదనగలవా? ఆత్మ నాకు తెలియరాదు అని అన్నప్పుడు నీవు సాపేక్షమైన జ్ఞానం గురించే మాట్లాడుతున్నావన్నమాట. నీకు సాపేక్షమైన జ్ఞానమే అలవాటైపోవటం వల్ల దానితోనే నీవు తాదాప్యం చెందుతున్నావు. అటువంటి తప్పుడు తాదాప్యం వల్లనే సువిదితమైన ఆత్మని అది గుర్తింపదగిన పదార్థం కాకపోవటం వల్ల తెలుసుకోలేకపోతున్నావు. పైపెచ్చు ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అంటూ ప్రశ్న కూడా వేస్తున్నావు. అంటే నీవు పరిమితమైన జ్ఞానంతో, ఒక లిమిటెడ్ నాలెడ్జ్తో నీవు ఇప్పటిదాకా నీ బయట ఉన్న విషయాల్ని తెలుసుకుంటున్నావు. అలానే ఆత్మని కూడా నీకు అన్యంగా ఉంది, నీకు విడిగా ఒక ఆత్మ ఉందని నువ్వు దాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నావు. అది ఎప్పటికీ కుదరదు అంటున్నారు భగవాన్. ఎందుకంటే అది నీవై ఉన్నావు, నీ స్వరూపమే ఆత్మ అయినప్పుడు, నీవే అదే ఉన్నప్పుడు ఇక నువ్వు దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. ఇప్పుడు కూడా నీవు నీవుగానే ఉన్నావు, నీవు జ్ఞానంగానే ఉన్నావు.
నీకు తెలియకపోవటానికి కారణము నీ మనస్సు బయటికి వెళ్తుంది. అంటే ఇప్పటిదాకా నువ్వు బయట వస్తువుల్ని తెలుసుకుంటాం అలవాటైపోయింది, బయట జ్ఞానాన్ని తెలుసుకుంటాం అలవాటైపోయింది. అంటే నీవు బయట ఉన్న జ్ఞానాన్ని సేకరించటం నీకు అలవాటైపోయింది. అలానే ఆత్మకు ఆత్మని కూడా నువ్వు బయట ఉన్నదని దాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నావు, అది కుదరదు. ఈ వ్యక్తి భావనతో నీవు ఎప్పటికీ ఆత్మని తెలుసుకోలేవు. ఆత్మ నిజంగా ఎల్లప్పుడూ పొందబడే ఉన్న అజ్ఞానం వల్ల పొందబడినట్లుగా ఉన్నది. అజ్ఞానం నశించితే కంఠమునందే ఉన్న పోయిందనుకున్న గొలుసు దొరికినట్లు ఆత్మ ప్రాప్తించినట్లు భాసిస్తుంది. అంటే నీ మనస్సు ఆలోచనలతో బహిర్గతమవుతుంది, అందుకని నీవు ఆత్మని గుర్తించలేకపోతున్నావు. అందుకే భగవాను అంతర్ముఖమయ్యి విచారణ చేయమంటున్నారు. అంటే నేనెవరిని అనే విచారణలో అహంకారమే ఆ నేను. ఆ ప్రశ్నకి సరి అయిన అర్థమిది, అహంకారానికి మూలమేమిటి అని. మనస్సులో ఏ భావము ఉండనక్కర్లేదు. నువ్వు విడవలసిందల్లా ఒకే ఒక భావాన్ని, అది ఈ శరీరమే నేను, దీని రూపం ఎట్లాంటిది, దీని పేరేది వగైరా. నీ నిజతత్వం గురించి భావన ఉండవలసిన అవసరమేమీ లేదు. ఎప్పుడూ ఉన్నట్లే అది ఉంటుంది, అది యథార్థం, భావన కానే కాదు అంటున్నారు భగవాన్. అంటే నేను ఆత్మని పొందలేకపోతున్నాను, నేను ఆత్మని గుర్తించలేకపోతున్నాను అంటున్నావు కదా, ఆ అనేవాడు ఎవడు అన్నదే ఇక్కడ విచారణ. నీవు ఆత్మని గురించి విచారణ చేయాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఎందుకంటే నీవు అదే ఉన్నావు కాబట్టి, అది ఎప్పుడూ ఉన్నట్లే అది ఉంటుంది అంటున్నారు. కాబట్టి ఆత్మ గురించిన చింతన నీకు అవసరం లేదు. నీవు ఇప్పుడు చేయవలసిందల్లా ఈ అనాత్మ విచారణ. ఆత్మ కాని దానితో నీవు తాదాప్యము పొందావు కాబట్టి, ఒక రాంగ్ ఐడెంటిటీ నువ్వు ఏర్పరచుకున్నావు కాబట్టి దాని గురించి విచారణ చేయమంటున్నారు. మరొక భక్తుడు నేను చేస్తున్న విచారణలో పురోగమిస్తున్నానో లేదో ఎట్లా తెలుసుకోవటం అంటే భగవాన్ ఇలా చెప్తారు. నీలో భావాలు అంటే ఆలోచనలు తగ్గటం బట్టే, అవి లేకపోవటం బట్టే ఆత్మ సాక్ష సాక్షాత్కారం వైపు నీ పురోగమనాన్ని తెలుసుకోవచ్చు. అంటే ఎంత ఆలోచనలు తగ్గితే నీవు అంత పురోగమిస్తున్నావు అని అర్థం. ఆత్మ సాక్షాత్కారంలో పురోగమనమంటూ ఏమీ లేదు.
అది ఎప్పుడూ ఒక్కటే. ఆత్మ ఎప్పుడూ సాక్షాత్కారమయ్యే ఉంటుంది. ఆలోచనలే అడ్డంకులు. ఆ అడ్డంకులను ఏమాత్రం తొలగించామన్నా దాన్ని బట్టే పురోగమనం ఎంతయిందో తెలుసుకోగలుగుతాం. ఆలోచనలు ఎవరికి ఉదయిస్తున్నాయని ప్రశ్నించుకోవటం వల్ల వాటిని అరికట్టాలి. అవి రాకుండా వాటి మూలానికే వెళ్ళాలి నీవు అంటున్నారు భగవాన్. కాబట్టి ఆలోచనలు నీలో ఎంతవరకు తగ్గుముఖం పడుతున్నాయో, నీవు బాహ్య ప్రపంచానికి సంబంధించిన విషయ జ్ఞానాన్ని నీవు ఎంతవరకు సేకరించకుండా ఉంటున్నావో, నీవు ఎంతవరకు అంతర్ముఖం అవుతున్నావో అనే దాన్ని బట్టి నీ విచారణ యొక్క ప్రోగ్రెస్ని ఇక్కడ నువ్వు తెలుసుకోవచ్చు అంటున్నారు భగవాన్. అంటే ఆలోచనలు లేని స్థితిని పూర్తిగా అలవాటు చేసుకోవటం. ఎందుకంటే నిశ్చలతత్వే జీవన్ముక్తి కాబట్టి నీ మనస్సు నిశ్చలంగా ఉన్నప్పుడు, ఎటువంటి అలజడులు లేనప్పుడు, అంటే నీ మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా, కోమలంగా ఉండేలా నీవు అలవాటు చేసుకున్నప్పుడు, ఒక సరస్సులో నీరు ఎంత క్రిస్టల్ క్లియర్గా మనకి కనబడుతుందో అలానే నీ మనస్సు అంత స్వచ్ఛంగా ఉండాలి. ఆ సరస్సులో ఏదైనా రాయి వేసినప్పుడు అక్కడ తరంగాలు ఏర్పడి ఒక డిస్టర్బెన్స్ ఏర్పడతాయి. అప్పుడు మనకి ఆ సరస్సులో ఉన్న అడుగున ఉన్న ఆ నీళ్ళ కింద ఉన్న ఆ రాళ్ళు అవన్నీ మనకి క్రిస్టల్ క్లియర్గా కనిపించవు. అలానే నీ యొక్క మనస్సును కూడా ఎటువంటి ఆలోచనలు లేకుండా పూర్తి నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటారు. కాబట్టి ఆలోచనలు లేని స్థితిలో ఆ ఆత్మ అనుగ్రహం చేత అక్కడ తనకు తానుగా ప్రకటించబడే స్థితి అక్కడ నీ స్వరూపంగా అది నీవు గ్రహించేటట్లు నిలిచేటట్లు ఉన్న స్థితి ఏర్పడుతుంది. అందుకే భగవాను కూడా ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే, అంతకన్నా తేలికైన దేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక అంటున్నారు భగవాన్ రమణులు. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చేయాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి.
తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యము. కాబట్టి భగవాన్ రమణులు కూడా నీవు ఏ మార్గాన్ని ఎంచుకున్నా, అంటే విచారణా మార్గమైనా సరే, ధ్యాన మార్గమైనా, మరి ఏ ఇతర యోగ మార్గములు ఎంచుకున్నా సరే, ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే అంటున్నారు. అందుకే శంకరులు కూడా నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. నీవు ముక్తుడివై ఉన్నావు, ఇప్పుడు కూడా నీవు ముక్తుడివే, నిత్యముక్తుడివే, కానీ నీ ఆలోచనలే నీకు అడ్డంకులు అంటున్నారు భగవాన్. నీ కర్తవ్యము ఉండటమే, ఇదిగా అదిగా ఉండటం కాదు. నేను నేనైన నేను అన్నది వాస్తవన్నంతా చెప్తుంది. నిశ్చలంగా ఉండు అనేది పద్ధతి. నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా ఏ నామమైనా చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.